అవ్వ ఇది ఎక్కడ దరిద్రం పేరంబోత్సవం అంటే దేనికో అనుకున్నాను ఈ శ్మశానానికే నువ్వు చేసే పేరంబోత్సవం దండేసి ఫోటో తీస్తామంటే చాలు సమాధులకి పునాదురాలు లేయడానికి చివరికి పాడే మోయడానికి కూడా సిద్ధమైన చాలా ఊరుకోవయ్య ఊరు బయట ఉన్న శ్మశానాన్ని మార్పులు మరమ్మతులు చేయించుకుని రిబ్బన్ కట్టించి రమ్మంటే రానంటే బాగుంటుంది ఇంకా ఆలస్యం ఎందుకు ఏసే కత్తిరి దండలు తీసుకోండి అయ్యా నాకు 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 ఇక ఫోటోగ్రాఫర్ నువ్వు దగ్గర రెడీగా ఉండు మడి సరిగ్గా పడపోయినా పరలేదు దੰడ మాత్రం బ్రహ్మాండంగా పడాలి దన్నల బాబు టీ దన్నల బాబు ఉండి పట్టి శుభం కానిచి బామదల పేదవాళ్ళ బ్రతుకులు బుగ్గి పాలు చేసి గతలేని వాళ్ళ బ్రతుకులు గంగ పాలు చేసిన నువ్వు శ్మశాన ప్రారంభోత్సవానికి పిలవగానే వస్తావని తెలుసు అందుకే ఈ ఏర్పాటు చేశాను దీని ఆరంభం చేసిన నిన్ను ఇక్కడే అంతం చేస్తాను నీ సొమ్ము కాశపడి దానాలు చేసి నరహంతులైన నీ తుత్వ సమాధులు ఇక ఈ రెండు గోతులు నీకు అప్పుల పేరుతో రక్తం తాగే ఈ రాక్షసుడికి మత్యానానికి ప్రారంభం అనగానే నువ్వు ఇట్టాటు ఏదో చేస్తావు నాకు తెలుసు నేనైతే పామంజుడు కాదు నేను పట్టి ఉరికమ్మ ఎక్కించడానికి చట్టాన్ని చుట్టూట తుట్టబెట్టుకొచ్చాను చూడు నన్ను ఊరికమ్మ ఎక్కించాలనుకునే నీ కోరిక తీరదు కానీ నేను అంతం చేయాలనుకునే నా కోరిక మాత్రం తీరుతుంది అలా భయపడుతు పట్టుకోండి వాడు మాయమైపోతా మాయమైపోతాడు కాడేనా మంత కట్టేటాయా ఎక్కడో దొంగలాగా పారిపోయి ఉంటాడు ఇది అంతా మీ అసమర్థతే రే ఇమవుతారు రా నేనెక్కడికి పోలేదురా నా ప్రజల గుండెల్లో నిరంతరం ఉండి తీరుతాను నిన్ను అనుక్షణం వెంటాడి తీరుతాను మోసంతోనూ మాయతోనూ పొరపాటు నువ్వు గెలిస్తే నువ్వు గడ్డ నిన్ను అంతం చేసి తీరుతాను ఇది నా ప్రజల మీద నేను ప్రమాణం చేసి చేస్తున్నాను రా ఆ యాళ జనానికి మాయ మాటలు చెప్పి చుట్టూ అడ్డుగోడగా పెట్టుకుని పారిపోయారు మరి యాళ మేము గడ్డించిన ఈ గోడల మధ్య నుంచి ఎట్టా పారిపోతావురా ఒరే గండగొడ్డలే పేదలను తొక్కి పదవెక్కి కూర్చున్నాని చట్టాన్ని సొమ్ముతో నా కాళ్ళ దగ్గర కాపలా కుక్కలుగా కట్ ఆనాడు నా మీద కచ్చ కట్టి కత్తి దూచాడు ఏ టైంలో నీ చరిత్ర నీకు ఇక ఉరితాడేరా గతి మమ్మల్ని కాదని ఏది సాధించుకున్నవరా నీ బతుకులో ఏది సాధించుకున్నవరా నీ బతుకులో బాబు ఇది నా కూతురు నీ లాంటిది నిన్ను చూడాలని పుట్టబోయే బిడ్డకి నీ దేంలు అందుకోవాలని పల్లె నుంచి ఇంత దూరం వచ్చింది బాబు నిండు కడుపుతో ఇంత దూరం రావడం కష్టమేనా ఏం లేదు గతుకుల రోడ్డు మీద బండిలో గడ్డేసి నీ కాడికి తీసుకొచ్చాను రవంత చేసి దీయించు బాబు అన్నా ఈ గడ్డ మీద కడుగెట్టే నా బిడ్డ నీలాగే నీటి కోసం నా పేద జాతి కోసం తల్లి కడుపులో వెచ్చగా కళ్ళు మూసుకుని పడుకున్న పసికోన ఏమని ఆశీర్వదించమంటావురా నన్ను నువ్వు ఈ భూమి మీదకొచ్చేసరికి కళ్ళు విప్పేసరికి మా దేశం కాసింత మారుతుందని ఆశించమంటావా అప్పుడు కన్నీళ్ళుండని నీకు ఈ దేశం చిరునవ్వుతో స్వాగతం పలుకుతుందని ఆశీర్వదించమంటావా అస్థి మూల పంజరాలు ఆర్తరావ మందిరాలు కదిలే జన శవాలు ఇది నా దేశం అందుకే ఆ దేశం నా పిలుపు ఏ దిగంతాలకు పయనించగలదు ఏ గుండె కదిలేలా స్పృశించగలదు యస్ మేడం yes ఈ క్వశ్చన్ పేపర్స్ ని ఒకసారి చెక్ చేయాలి ఇట్ ఇస్తారా ఇది చెక్ చేయడమే బాబు ఏమీ లేదు ఈ రోజుల్లో కాలేజ్ స్టూడెంట్స్ కి క్వశ్చన్ పేపర్స్ తో పాటు ఆన్సర్ పేపర్స్ కూడా సప్లై చేస్తున్నారు ఇస్ ఇట్ yes what మిస్టర్ రాల్సేకర్ yes yes మేడం కొన్ని చోట్ల గైడ్స్ కూడా సప్లై అయిపోతున్నాయి ఇవి ఆ కేస్ నా చేతులతో నేనే పట్టుకుంటాను మేడం ఆల్ రైట్ మేడం ఎవ్రీథింగ్ ఇస్ ఓకే అది సరే మిమ్మల్ని ఎప్పుడో ఎక్కడో చూసినట్లు అదే కోర్స్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ కదండి ఏ పొలిటికల్ మీటింగ్స్ లోనో ఏ ప్రైమ్ మినిస్టర్ పక్కన చూసిన వచ్చుకోర్స్ మేబీ మేబీ చూడండి మీ ఎగ్జామినేషన్ టైం అవుతుంది